Hi friends, welcome back to my channel. చాలామంది మొన్న ప్రిన్స్ని రెడీ చేస్తూ మార్నింగ్ రొటీన్లో మా ఆయన మా సొంత ఇల్లు చూపించేసి, ఇదిగోండి మా సొంత ఇల్లు, మా అమ్మ నాన్న గుర్తొస్తున్నారని చెప్పారు కదా ఆ వీడియోలో. ఆ వీడియోకి చాలా కామెంట్స్ వచ్చాయి. కొంతమంది కొన్ని కొన్ని ఇదిగా పెట్టారనమాట, మీకేందమ్మా బాగా బలిసినోళ్ళు సొంత ఇల్లు ఉంచుకొని అద్దెకుంటున్నారని చెప్పేసి. అవునమ్మా, మేము చాలా డబ్బున్నోళ్ళం, ఒకసారి మా సొంత ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను, డబ్బులు ఎక్కువయ్యి మేము అద్దెకుంటున్నాం, ఆ ఇల్లు పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి మీరు కూడా. రా బాబా. ఇదిగోండి, ఇది మేము ఉంటున్న ఇల్లు డాబాది. ఇది ఎంట్రన్స్ చూపించు బాబా. ఎంట్రన్స్,
ఈ పాటలు వస్తున్నాయి బ్యాక్గ్రౌండ్లో.
ఇది గేట్ అండి. ఇది మా ఆయన కష్టంతో ఉన్న ప్లేస్ అమ్ముకొని ఆ ప్లేస్కి వచ్చిన డబ్బులతో ఈ ఇల్లు కట్టుకున్నాడు.
అంటే దాని అర్థం ఏంటంటే, పద బావ ఇక్కడ పాటలు పడుతున్నాయి, కొంచెం ముందు పద. ఇదిగోండి ఇప్పుడు ఈ డాబా ఏదైతే ఉందో
మేము ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో ఆ స్థలం అమ్మితే గానీ మేము ఈ ఇల్లు కట్టుకోలేని సిచ్యువేషన్ అనమాట.
అది
అంటే నేను లేను, నేను ఆ టైంలో నేను లేను, కాకపోతే ఇల్లు గృహప్రవేశం అప్పటికి నేను పరిచయం ఉన్నాను అనమాట. మా ఆయన కష్టం విలువ నాకు బాగా తెలుసు అనమాట. చాలా కష్టపడి ఇష్టంగా ఈ ఇల్లు కట్టుకున్నారు. కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక రిపేర్ చేపిస్తాను. ముందు ఈ పంచాలి, తర్వాత ఫ్లోరింగ్ లెవెల్ సరిగ్గా చేయలేదని చెప్పేసి అలా ఇంటికి చాలా అంటే చాలా ఖర్చు పెట్టారు. ఇల్లు కట్టడం ఒక ఐదు లక్షలు అయి ఉంటే దీనికి రిపేర్లకే జ చేయించే ప్రతిసారి లక్షలు లక్షలు పోస్తాడు. ఒకసారి యాభై వేలు, ఒకసారి లక్ష, ఒకసారి లక్షన్నర అలా పెట్టుకుంటానే వస్తున్నాడు. కానీ ఎంతసేపటికి అది ఏదో ఒక రిమార్క్తో అలా ఆగిపోతుంది. ఇప్పుడు కూడా మేము ఉండకపోవడానికి రీజన్స్ ఏంటో చూపిస్తానండి. ఫ్లోర్ అంతా పగిలిపోతుంది, కనిపిస్తుందా?
ఇదిగోండి ఇది ఎంట్రన్స్.
ఫ్లోర్ అంతా పగిలిపోతుంది.
ఇదిగోండి ఇలాగ ఫ్లోర్ పగిలిపోవటం అంటే మొన్న కూడా సిమెంట్ రాపిచ్చాను, అయినా కానీ ఆగట్లేదు. సో అది
ఇది ఏమంటారు, దిమ్మిస్ కొట్టించి మళ్ళీ ఫ్లోర్ రెండు సార్లు లాగించాడు, అయినా మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అనమాట. సిమెంట్ రాసి పైన గతుకులు గతుకులు కనపడుతుందని పదివేలు పెట్టి ఈ మ్యాట్ కొనుక్కొచ్చాడండి.
ఇది వేసాను.
పదివేలు పెట్టి ఈ మ్యాట్ కొనుక్కొచ్చి వేసాడు. సున్నం సిమెంట్ అంతా రాలిపోతుంది. ఈ ఇంట్లో ఇంకా దమ్ము లేదండి. ఈ ఇంట్లోనే కాదు, ఈ వీళ్ళు పెట్టిన డోర్స్లో కాడ ఇది ఆల్రెడీ ఒక డోర్లు పాడైపోయి, ఫస్ట్ డోర్లు ఇవ్వండి, ఫస్ట్ డోర్లు ఇవి ఇవి పాడైపోతే మళ్ళీ రెండోసారి అవి తీసుకొచ్చాం, అవి కూడా పాడైపోయాయి. ఇలా ఉందండి ఈ ఇంటి పరిస్థితి. ఇంకా చాలా అధ్వానంగా ఉంది.
ఇదిగోండి మెయిన్ చెదలు చూసారా, సిమెంట్ కానీ చెక్కలు కానీ మొత్తం చెదలు లోపల.
ఇదంతా ఉల్లి తోట అంటండి. మరి ఆ భూమిలో ఇది తక్కువ ఉండి ఉందో ఏంటో కానీ ఎక్కడికక్కడికి గోడలకి బలహీనంగా ఉన్నాయి అసలు. ఈ చెదలు, చెమ్మ రావడం ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నేను పెళ్ళైన మూడో నెలకే కన్సీవ్ అనమాట. ఇంకా అప్పటికి ఆ ఇంట్లోకి వెళ్ళిపోయాము. అలా ఈ ఇంటికి మేము దూరం అయిపోయాం. ఇంట్లోకి అద్దెకు వస్తున్న వాళ్ళంతా కూడా చెప్పే రీజన్స్ అవే. ఇదిగో ఇలా పొడి పొడిగా రాలుతుందయ్యా, తూర్చి తూర్చి ఊడ్చి ఊడ్చి ఇసుకొస్తుంది, అందుకే ఖాళీ చేస్తున్నాం. వాటర్ తీసుకోవాలంటే బయట అక్కడ వాటర్ పట్టుకోవాలండి, ఆ బయట అక్కడి నుంచి ఇదిగోండి వాష్రూమ్స్.
ఇదిగో ఇక్కడ ఉండు బావ, ఇది ఒకటి చూపిస్తా ఉండు.
వాష్రూమ్స్ ఇక్కడ ఉంటాయి.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇలాగ ఇలాగ గచ్చు, ఇది ఇలా చమ్మొచ్చి చూసారా తడి తడిగా ఉంది నీళ్ళు. ఇది ఇలా పగిలిపోయి ఉంటుంది అనమాట అడుగున, చూసారు కదా అది. పెద్ద బావ
ఎవరికి సొంత ఇంటి కల ఉండదు చెప్పండి? చాలా మందికి సొంత ఇంటి కల ఉంటుంది. మా ఉన్న ఇల్లుని ఇది చేసుకొని రావడానికి కూడా మేము చాలా చేస్తున్నాం కానీ అవ్వట్లేదు. ఇంకా మా కష్టం మీకు చెప్పలేకపోతున్నాం లేండి మేము. ఇదిగోండి ఇక్కడ ఉంటుంది వాష్రూమ్, బాగా బయట నుంచి వాటర్ ఇక్కడికి తీసుకురావాలి. ఇది ఒక రీజన్తోనే రావట్లేదు జనాలు. సో బయటే ఉంటుంది ట్యాప్.
ట్యాంకే ఉండదు దీనికి. లైట్ వెలుగుతుంది.
పెట్టాలంటే ఇప్పుడు మళ్ళీ ట్యాంక్ పైప్ కనెక్షన్ లాగించి షింకులు గింకులు ఇలా చాలా అయిపోతుంది.
ఇదిగోండి ఇది బాత్రూము, ఇది బాత్రూము. సో ఇది ఫస్ట్ ఈ గోడ కూడా క్లోజ్ చేసి ఉండేది అనమాట. ఈ గోడ కూడా క్లోజ్ చేసి అదొక పోర్షన్ ఇదొక పోర్షన్, అందులో మేము ఉంటాం, ఇది అద్దెకి ఇచ్చామన్నమాట. తర్వాత తర్వాత ఏమైంది అంటే సరే మనమే వచ్చేద్దాంలే అని చెప్పేసి షాప్ పెట్టుకునేటప్పుడు కొద్దిగా ఆర్థిక పరిస్థితి బాగోక మేమేం చేసామంటే ఆ ఇంట్లో ఉంటూ ఇల్లు అద్దెకి ఇచ్చాం. తర్వాత తర్వాత మేమే ఉందామని చెప్పేసి ఇది పగలగొట్టేసి మేమే ఉంటున్నాము. తర్వాత తర్వాత ఏమైంది, కొద్దిగా ఈ వాటర్ పట్టుకోవటాలు కానీ ఇబ్బంది, పెళ్ళి ఇరుకు ఇరుకు అవ్వటం, కొన్ని కొన్ని రీజన్ల వల్ల సరే అని చెప్పేసి ఏం చేసాము, విజయవాడ రెంట్కి వెళ్ళాం అనమాట. ఆ తర్వాత అనుకోకుండా ఇది రెంట్కి ఇవ్వటం, వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉండటం, వాళ్ళు ఇలాంటి రిమార్కులు చెప్పటం, మనం ఏంటంటే వాటర్కి బాగా ఇబ్బంది అయిపోవటం, తర్వాత వాళ్ళ కోసం ఇది కట్టించటం, తర్వాత బయట ఇంకో గోడ కట్టించాను. ఇదిగోండి వాళ్ళకి ఇదిగో ఇలా గోడ కట్టించాను, శుభ్రంగా పెయింట్లు గింట్లు అన్నీ వేయించేసి రెంట్కి ఇచ్చాను. ఇది వాళ్ళు ఇబ్బందిగా ఉంది వేరే వాళ్ళకి మాకు అంటే తర్వాత మధ్యలో కట్టించాను అనమాట ఈ గోడ. సో అలాగే మనం బయట అద్దెకు ఉండటం, మనకేంటంటే ఎక్కడంటే అక్కడ వాటర్ రావటం, సో బాగుంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వాటర్ లేకపోయేసరికి పిల్లలకి మనకి ఇబ్బంది అయిపోవటం, అలాంటి వాటర్ ప్రాబ్లం కింద ఇది పగిలిపోవటం, ఇది ఈ పెచ్చులు రాలిపో రాలిపోవటం, అలాగా ఇదిగో గోడల బీట్లు రావటం. సరేలే మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని మనం ఇల్లు కట్టుకుంటాం కదా, సో మనం ఇల్లు కట్టుకుందాము. అప్పుడు మనకి ఇల్లు కావాలంటే పక్కనే దొరకదు కదా, ఎక్కడో ఉండి ఇంటి పని చేయించుకోవడం కంటే మనం పక్కనే అద్దెకుండి ఇది అద్దెకిచ్చేసి కొద్దిగా డబ్బులు దొరకగానే ఇది బాగు చేయించేసుకొని మనం ఇంట్లోకి వచ్చేద్దాం అన్నట్టుగా మేము రెంట్కున్నాం. ఆ తర్వాత నుంచి దీనికి ఇంకా ప్రాబ్లమ్స్ అన్నీ పెరిగిపోయినాయి అన్నమాట. ఇదిగో ఏదో అరుంధతి బంగ్లాకి చెదలు పట్టినట్టుగా ఇలా చెదలు పట్టడం. ఇది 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 కిచెన్ రూమ్ అనమాట. ఇదిగోండి ఇది మేము ఉండే బెడ్రూమ్. అప్పుడు దీనికి మేము సీలింగు అది చేయించుకొని మక్కు పెట్టించుకుందాం అని చెప్పేసి మక్కు పెట్టించాం. మక్కు పెట్టించిన తర్వాత అనుకోకుండా పక్కన ఇల్లు ఖాళీ అవ్వగానే సరే ఇప్పుడు మనం ఇందులో ఉండి ఇంత బాగా చేయించుకోవటం కన్నా రేపు స్లాబ్ వేయించుకొని ఇందులోకి వచ్చి ఈ రిపేర్లన్నీ చేయించుకున్నాం అనుకో మనకు సెట్ అయింది, లేకపోతే డబ్బులు పెట్టేదంతా వృధా అయిపోద్ది అని చెప్పి నేనేం చేశాను, ఇంకా అందులోకి రెంట్కి వెళ్ళిపోయి ఇది రెంట్కి ఇచ్చాను. వాళ్ళు ఏంటంటే గలీజ్ గలీజ్ చేశారు. సరే అని చెప్పి నేను మళ్ళీ పెయింట్లు వేయించి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చా. సేమ్ ఈ ప్రాబ్లం రిపీట్ అవుతుంది. ఇది భూమి కుంగిపోవటం మొత్తం. ఇదిగోండి ఇందాక చూసింది ఒక పోర్షను, ఇది ఒక పోర్షను చూశారు కదా.
ఇదొక పోర్షను, అదొక పోర్షను, అది మనం ఉండేది, ఇది రోడ్డు అనమాట. సో సేమ్ ప్లాన్ అనమాట. ఇందులో ఇది హాలు, చిన్న హాలు, తర్వాత బెడ్రూము. బెడ్రూమ్లో ఈ యొక్క అలమార ఉన్నాయి. ఈ కిటికీలు కూడా పాత కిటికీలు పాడైపోతే నేను మళ్ళీ ఆ చెక్కలు అవి పెట్టించేసి మళ్ళీ కిటికీలు అవి చేయించాను. చేయించిన కానీ ఎవరు ఉండట్లేదు, అందుకని దానికి పెయింట్లు అవి కూడా ఏమి ఇలా ప్రతిదానికి అడ్జస్ట్ ఫ్యాన్లు పెట్టుకున్నాను, ఆ మచ్చు పెట్టించుకున్నాను సామాన్లు అవి పెట్టుకోవడానికి. మొత్తం బాగానే చేసుకున్నాం. కాకపోతే ఏంటంటే ఈ రీజన్ల వల్ల ఈ ఇంట్లో ఉండలేకపోతున్నాం అనమాట. మెయిన్ కాళ్ళ కింద నిమ్ములాగా వచ్చేసిద్ది వాటర్. అలాంటి ఇంట్లో ఉంటే మనకు నిమ్ము వచ్చేసిద్ది. సో చూస్తా చూస్తా అలా రెంట్కి ఏమి ఇస్తామని చెప్పేసి మ్యాట్ వేసి ఇచ్చాను అనమాట. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇదిగోండి, ఇది ఒక బాత్రూమ్, ఆ రూమ్కి అది బాత్రూము, ఈ రూమ్కి ఇది బాత్రూమ్ అనమాట. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అదే ప్రాబ్లం చెప్తున్నారు. సో అదండి, మేము ఈ ఇంటిని ఇలా ఇబ్బంది పెట్టుకొని మేము పక్కన ఉండడానికి కారణం ఏంటి అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయలేక. అమ్మ ఇప్పుడు దాకా నేను కనపడిన కూడా కనపడలా, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి కదా అందుకని చెప్పేసి
ఆ ఇల్లులో ఉండడానికి మేము హై క్లాస్ ఉన్నాం అంతే. మాది సిచ్యువేషన్ అందరిలాగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎలా ఉంటుందో same situations, same problems, same ఇల్లు, సేమ్ అంతే. ఇంకా ఇంకా అలా మాది ఎప్పటికీ ఇది సొంత ఇంటి కల నెరవేరిద్దాన్ని వెయిట్ చేస్తున్నాము. మా డ్రీమ్ అంతా అదే, దానికే మేము ట్రై చేస్తూ ఉన్నాము.
మేము కూడా ఎప్పుడు ఇప్పుడు తీసుకొచ్చే డబ్బులన్నీ మీరు అనుకుంటారు తెగ తిన్ బయట తింటూ ఉంటారు అది ఇది అని అంటూ ఉంటారు. మేము ఎప్పుడో ఒకసారి వెళ్ళేది మేము ఖచ్చితంగా వీడియో తీసి పెడతాము. అది ఎందుకు అంటే అదొక వీడియో అయ్యిద్ది మాకు, అదొక షార్ట్ వీడియో, ఎక్కడ ఫుడ్ ఉంది ఏంటి ఏది బాగుంది ఏంటి అని చెప్పేసి అలా పెట్టుకోవటం వల్ల అదొక ఇన్కమ్లా ఫీల్ అయ్యామే తప్ప బాగా బయట తినాలి ఆ టైప్ కాదండి. మీరు దాన్ని నెగిటివ్ వేలో తీసుకుంటున్నారు కొంతమంది, అందరు కాదు. ఈ ఇంట్లో కాకపోతే ఆ మెయిన్ ఆ కామెంట్ బాగా బలిసిన వాళ్ళు అనుకుంటా మీరు, సొంత ఇల్లు పక్కన పెట్టుకొని అద్దుకుంటున్నారు అంటే మీరు మామూలు కాదు ఇలాంటివి అనగానే నాకు కూడా కలుక్కుమంది, అంటే వీళ్ళకి తెలియదు కదా అందుకే అలా అంటున్నారు. మా ఇంటి ప్రాబ్లం అయితే పైన రేకులు కూడా కారుతున్నాయండి, అందుకని చెప్పేసి మళ్ళీ మేము అద్దెకి ఇవ్వలేదు.
కారుతాయి పోతుంది.
ఎందుకు అంటే మళ్ళీ వచ్చిన వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టడం వద్దు, మళ్ళీ రేపు ఎప్పుడన్నా గబాలను ఖాళీ చేయమంటే వాళ్ళకి ఇల్లు దొరికిద్దో దొరకదో, మనకి ఎప్పుడైనా డబ్బులు రాగానే గబాలను రిపేర్ చేయించేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాం. అది అనుకోకుండా ఆ డబ్బులు రాక సెట్ అవ్వక అది అలా లేట్ అయిపోయి కుదరక చూస్తున్నారు కదా, ఇది మా ఇంటి పరిస్థితి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎవరు దీన్ని నెగిటివ్గా తీసుకోమాకండి, ఎందుకు అంటే మా ఆర్థిక స్తోమత బాగోకే అది రెంట్కు ఉండటం, అదేదో ఇదే వేయించేసుకొని ఆ వచ్చే డబ్బులు ఎక్కడైనా కట్టుకోవచ్చుగా అంటే నేను ట్రై చేశాను. ఇది కట్టాలి అంటే కనుక
ఇంకొక విషయం చెప్పాలా, ఈ ఇల్లు చాలా సార్లు చేపిద్దామని చెప్పేసి తీసుకురావడం, ఇంత భూమిల నుంచి గోడలేసి పిల్లర్లేసి ఉన్న కట్టిన దాన్ని కూడా ఏం కదిలిచ్చిన పదిహేను లక్షలు అంట.
ఇంకో ఇంకో విషయం
నేను ఏమన్నానంటే ఫ్లోర్ ఒకటి వేయించేసేయండి, పంపు కనెక్షన్లు ఇచ్చేసేయండి, ట్యాంక్ పెట్టించేసేయండి అని చెప్పేసి అడిగి మేమే ఉందామని చెప్పేసి అలా అడిగితే పదిహేను లక్షలు అని అడుగుతున్నారు వాళ్ళు.
పదిహేను లక్షలు అంట. ట్యాంక్ పెట్టేయండి, పైన సీలింగ్ పెట్టించేసుకుని ఉండిపోదాం అని చెప్పేసి అనుకున్నాం. లేదమ్మా ఇది మొత్తం గోడలు పడేసి.
ఇంకోటి కిచెన్ ఫ్రంట్కి పెట్టేసేయండి, బాత్రూమ్లు కొంచెం చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్, మరీ పదిహేను లక్షలు అంత అయ్యేంత కాదండి. ఏంటో అంతంత చెప్తున్నారు. అంతంత పెట్టే బదులు కట్టిన ఇల్లు లేకపోతే భూమితో ఇంకొక ఇల్లు అట్లా వస్తుంది కదా, ఎందుకు మళ్ళీ దీన్ని చేసి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయ్యి ఎందుకు అని చెప్పేసి మనసు రావట్లేదండి.
అవును.
ఇంకా అది మా బాధ.
ఇంకోటి ఏంటంటే నేను మళ్ళీ మధ్యలో ఒకసారి మా అమ్మ చనిపోయిన తర్వాత వాస్తు ప్రాబ్లం ఏమైనా ఉందేమో అని చెప్పేసి అడిగితే కొద్ది గోడలు అయ్యి తిప్పాలమ్మా అది ఇది అని చెప్పేసి అన్నారు. అప్పుడు ఇదిగో ఇలా చేయించాను. ఇలా చేయించినప్పుడు మూడు లక్షలు ఏమో తీసుకున్నారు. మొత్తం ఇదిగో చూసారు లోపల తక్కువ ఉండి ఇది హైట్ పెంచి ఈ మూలలు అయ్యో తిప్పారంట, మనకు తెలియదుగా. అలా ఇల్లు మొత్తం మూలలు తిప్పారు, మళ్ళీ మొత్తం ప్లాస్టింగ్లు చేశారు. మరి వాళ్ళు ఏం చేశారో ఏమో, అయినా కానీ ఇది కలిసి వచ్చింది. నాకు బాగుంది ఇల్లు, కలిసి రావడానికి బాగుంది.
ఇల్లు బాగుంది.
కాకపోతే మేము ఉండడానికి అవ్వట్లా ఈ రీజన్ల వల్ల, రేకులు కారుతున్నాయి.
నాకు అదే బాధ అండి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక రూపాయి రూపాయి దాచుకుంటేనే కదా. చాలా ఆలోచిస్తూ ఉన్నాం. వృధా ఖర్చులు అసలు ఎక్కడా మేము చేయమండి, అసలు ఇంపాసిబుల్. మా పరిచయం అనే పదమూడు సంవత్సరాలు ఎప్పుడు వృధా ఖర్చు దీనికి పెట్టుకున్నాం అనేది ఏదీ లేదనమాట. తిన్నాం కడుపుకి ఉన్నాం కానీ మరీ ఓ వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు చేసేది ఎక్కడ వృధా చేసేది అయితే ఏం లేదండి.
మీరు చూస్తున్నారుగా నా డొక్కు బండి, ఆ బండి అది రిపేర్ చేయించడానికి నేను చేయించట్లేదు.
ఇంక ఇప్పుడు పిల్లలు ఉన్నారు,
మీరు ఇంతకుముందు కూడా చూసారు వీడియోలో చాలాసార్లు అది ఆగిపోవటం అది ఇది రీజన్లో నెట్టుకుంటూ వెళ్ళి ఏంటంటే బల్క్గా ఒక యాభై వేలు కూడా నా చేతిలో ఉండట్లేదు. అలానే ఉంటే దేనికన్నా వాడుకోవచ్చు అని వీళ్ళని అన్న కొద్దిగా రిపేర్లు అవి చేసి పెట్టండి అంటే మినిమం నాలుగు నుంచి ఐదు లక్షలు అడుగుతున్నారు ఇల్లు. ఇది ఇవన్నీ కొద్దిగా వెనకమాల ఉన్న ఆ బాత్రూము వంటగది కలిసింది, అలా ఉండకూడదంట.
అలా ఉండకూడదంట.
సో
అందుకే ఇది వంటగది నేను ముందుకు మార్చమన్నాను. ఆ గోడ తీసేసి కొంచెం ముందుకు మార్చేసి ఈ గోడ తీసేయమన్నందుకు ఆయన అవి చేసి ట్యాంక్ పెట్టేసి వాటర్ పన్ కనెక్షన్ లాగేసి ఫ్లోర్ చేసినందుకు పదిహేను లక్షలు అంట. పదిహేను లక్షలు సీలింగ్ చేసినందుకు కొత్తిల్లు అవుద్ది.
ఆల్మోస్ట్ ఇంకా కొత్త ఇల్లు అది. అదండి మా ఇంటి పరిస్థితి చూశారు కదా.
ఏమో ఈ గవర్నమెంట్ అన్నా మారి ఏమన్నా ఇసుక రేట్లు తగ్గి మేము కట్టుకోగలిగితే అప్పుడేమన్నా కట్టుకుంటామేమో, కానీ మేమేం బల్స్లో కాదు. ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరు బ్యాడ్గా పెట్టారని కూడా కాదు, వీడియో బ్యాడ్గా పెట్టారని కూడా కాదు.
ఏదో వీడియోలోకి అలా కనపడతాము,
ఓకే, మీకు ఇలా మైండ్లో ఇలా అనిపిస్తుందా? ఒకవేళ కామెంట్ చూసిన వాళ్ళకి ఇంకొకరికన్నా అలా అనిపించి ఉంటుంది కదా. ఈ సిచ్యువేషన్,
తెలిస్తేనే కదా
ఈ ఇంటి సిచ్యువేషన్ ఇదని కొంతమంది కన్నా తెలవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనమాట. ఇది అస్సలు ఈ ఇంట్లో మాత్రం దేంట్లో దమ్ము లేదు. గోడల్లో కానీ ఫ్లోర్లో కానీ ఆ రేకుల్లో కానీ అసలు మొత్తం నేల మట్టానికి పడేయాలన్నా కూడా మా ఆయన కష్టం అండి ఇది. ఆయనకి తెలిసి తెలియని వయసులో కట్టించిన ఇల్లు.
మా అమ్మ గుర్తు
ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే ఇంకో వీడియో అంత అయిపోయింది. సో ఇల్లు పిల్లర్లు ఉన్నాయన్నారు కానీ దా పిల్లర్లతోనే ఆ పైన ఫ్లోర్ కూడా వేయలేరంట.
అది.
ఇప్పుడు ఎవరినైతే రీసెంట్గా మేము బిల్డర్ని అడిగామో ఆయన చెప్తున్నాడు.
ఇదిగోండి ఇవి పిల్లర్లు.
ఇవి ఆగవంటే ఇంకో ఫ్లోర్కి కూడా ఆగవు, స్లాబ్ వేసుకొని అలా ఉండిపోవాల్సిందే, గోడల్లో దమ్ము లేదు అని చెప్పేసి అని అంటున్నారు ఆయన.
ఆహా, భూ కింద కింద దమ్ము లేదంట. ఆయన చెప్పడానికి గోడలు పడేస్తాం తమ్ముడు, పిల్లర్లు ఉంచుతాము. ఇప్పుడు పిల్లర్లు ఉంచామనుకో ఇదే ప్లాన్లో పడిద్ది కానీ ఇల్లు నీకు ఒకసారి తీసుకో, ఇదే ప్లాన్లో పడిద్ది కానీ వేరే ప్లాన్లో పడదు. మరి ఇంకంతకాడికి ఎందుకు ఆ పిల్లర్లు, ఒక రెండు లక్షలు మిగులుతాయి. ఆ పిల్లర్లు పడేసుకుంటే మొత్తం పదిహేను లక్షలు పెట్టి పైకి వేసుకోవచ్చు కదా. ఆ పిల్లర్లు వాటి వరకు ఉంచేసి పదమూడు లక్షల్లో వేయమంటే వేసిస్తాను, గోడలు అవన్నీ ఉంచుతాము. నువ్వు మళ్ళీ ఇవన్నీ మార్చాలి అని అంటున్నావు కదా, అవన్నీ మార్చావు అనుకో
గోడ మధ్యలో గోడ ఉంది, దాన్ని కూల కొడుతుంటే ఆ అదిరే ఇది అనేది మిగిలిన గోడల మీద ఎఫెక్ట్ కూడా పడుతుంది తెలుసా. మరి అప్పుడు ఇంకా మొత్తం లూజు డొల్ల డొల్ల అయిపోతుంది.
పడింది మరి అదే. సో వాళ్ళు ఏంటంటే తమ్ముడు ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకొని నువ్వు అలా చేసుకోవటం కన్నా మొత్తం పడేసావు అనుకో, అది కొత్తదిగా ఉంటుంది, పాతది పాతదిలాగే ఉంటుంది, దాన్ని మళ్ళీ దాని వయసు అయిపోద్ది, ఆ పిల్లల వయసు అది ఏది ఎప్పటికో. అదేదో నువ్వు ఆ రెండు లక్షల గురించి ఆలోచించేందుకు చేయించుకుంటే మొత్తం ఒకేసారి చేయించేసుకో, డబ్బులు ఉన్నప్పుడు చూసి అని అన్నాడు. మన దగ్గర బల్క్గా అంత అమౌంట్ అంటే లేదు. ఆ బంగారు పనులు అంటారా ఇంతకుముందులాగా అంత దమ్ము లేదు. ఇప్పుడు అంతా మిషన్ ఐటెం వచ్చేసింది. ఎక్కడో ఆర్డర్లు ఎవరో ఒకళ్ళు ఇస్తున్నారు. ఏది మనం చేతితో తయారు చేసిందే కావాలి, చేతి ఐటమే కావాలి అన్నోళ్ళు ఇస్తున్నారు.
దుమ్ముంది, ఏంది దిగుతున్నావు?
మిగతా ఎవరు అలా ఇవ్వట్లేదు. అది బంగారు పని కూడా డల్ అయింది.
వద్దుమా,
సో అది మా ఇంటి పరిస్థితి అయితే ఇదండి. ఆ కారణం వల్ల ఇప్పుడు క్లియర్గా చెప్తాను ఏంటంటే దీనికి ఉన్న రోగాలు ఏంటి అంటే ఫస్ట్ ఫస్ట్ ఉండరా ఏ దారా, ఎక్కడరా దిగేది, ఎక్కడ దిగుతావు?
ఏమి దిగుతా అంటుంది అక్కడికి వెళ్తాను. డస్ట్ ఉందంటే నేను
ఇల్లు ఏమన్నా బాగుందా? కిందంతా మట్టి మట్టి ఉంటే. ఏనండి, ఈ ఇంటికి పైన రేకులు కారుతాయి ఒకటి, మధ్యలో గోడలు ఉన్నాయి చూసారా, ఆ గోడలు పొడి పొడిగా రాలిపోయి చెమ్మొచ్చినట్టుగా అయిపోద్ది. గోడలు పొడి పొడిగా రాలిపోయి కింద కింద ఫ్లోర్ ఉంది కదా, అవి టైల్స్ కాదు నాపరాలు కాదు, ఉట్టి ఫ్లోరింగ్ సిమెంట్తో రాశారు కదా అవి. మరి వాళ్ళు ఎలా చేశారేంటో నాకు తెలియదు కానీ దాంట్లోంచి కూడా వాటర్ పైకి వచ్చేస్తూ ఉంటాయి. నేను మ్యాట్ వేసాను కాబట్టి వాటర్ పైకి రావట్లా. నేను వేసేటప్పుడు కూడా అదే అనుకున్నాను, ఈ మ్యాట్ వేస్తే వాటర్ పైకి రావు, కానీ వస్తాయి కానీ కిందే ఉంటాయి తడి తడిగా, పై దాకా రావు అని చెప్పేసి అనుకున్నాము. అలా వాటర్ వస్తే ఏమైందంటే నిమ్ము వచ్చేసింది. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే నిమ్ము అనే ఒక రోగం వచ్చింది అనమాట. ఐడియా ఉందో లేదో మరి మీకు, ఆ భూమిలోంచి వచ్చే వాటర్ కాళ్ళకు తగులుతూ ఉంటే నిమ్ము వచ్చేసిద్ది. సో అందుకని చెప్పేసి నేను ఈ మ్యాట్ వేయడానికి కారణము భూమిలోంచి నిమ్ము వచ్చింది, గోడలో దమ్ము లేదు, ఇంకోటి చెదలు పడుతున్నాయి, తలుపులు లేవు, తలుపులు బాగు చేయించాలి, కిటికీలు బాగు చేయించాలి, బాత్రూము వంటగది రెండు కలిసి ఉండటం వల్ల అది సరిగ్గా లేదు. సో వంటగది తీసుకొచ్చి మళ్ళీ ముందుకు పెట్టుకోవాలి, బాత్రూమ్ రెండు వెనకమాలే పెట్టుకోవాలి.
వాటర్
వాటర్ ట్యాంక్ లేదు, పైపు కనెక్షన్ లేదు, దీనికి షింక్ లేదు.
ఇంకోటి, ఈ ఇది కట్టే మేస్త్రి గారు ఏం చేశారంటే లెట్రిన్ బాక్స్ సంబంధించిన కనెక్షన్ ఇంటి బయట నుంచి ఇచ్చారు.
ఆ! అదో పెద్ద ఇదండి.
అది
పైకి వెనకాల పైపు ఊడిపోయి అమ్మో! అసలేం చెప్తానులెండి అది.
ఆ పక్కన పక్కన వాళ్ళ స్థలంలో నుంచి పైప్ కనెక్షన్ ఇచ్చారు. ఎవరన్నా ఏం చేస్తారు, ఈ ఇంట్లో నుంచి ఈ సైడ్ నుంచి ఇవ్వాలి. ఆయన ఏంటంటే పైపులు మరి కాస్ట్ తగ్గిద్ది అనుకున్నాడేమో, అప్పుడు కాంట్రాక్ట్లు ఇచ్చేసారు.
బయట నుంచి బయట గోడకి ఇట్లా పైపు ఇట్లా ఏసేశారు.
ఇప్పుడు మన కరెంట్ పైప్ ఎలా వేస్తారు, ఇప్పుడు ట్యూబ్లైట్ ఎలా ఉంది పైన గోడ పైన, అలాగా గోడ పైన కనెక్షన్ ఇచ్చాడనమాట.
ఎక్కడ
సో అది ఇన్ని రోగాలు ఉన్న ఈ ఇంటిని మనం ఇంట్లో ఎలా ఉంటాం, చిన్నపిల్లలు మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటుంది, లేనిపోని రోగాలు వస్తూ ఉంటాయి.
పెళ్ళైన మూడో నెలకే కన్సీవ్ అండి. ఇంకా ఆ సిట్యుయేషన్ నుంచెల్లి మేము ఆ ఇంట్లోకి మారి, ఇది రిపేర్ చేసుకొని ఇంట్లోకొద్దామనే ఉద్దేశంతోనే పక్కన ఖాళీ ఉంటే గబాల్న ఎళ్ళాం అందులోకి.
వెళ్ళాం
అందులోకెళ్ళాం గానీ, ఇంకా నాకు కొంచెం ఒంట్లో బాగోలేక రూపాయ ఇంక ప్రెగ్నెన్సీ అంటే మీకు తెలిసిందే కదా! ఒకటి అనుకుంటే ఒకటి ఏదో ఒకటి అవుతది. అప్పుడు నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చేసి, ఇంకా అలా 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 చిన్నగా ప్రిన్సమ్మ టైంలో చిన్నగా అప్పుడు డా ప్రెగ్నెన్సీ ఎలర్జీ వచ్చింది నాకు.
లైక్ ప్రిన్స్ అమ్మ టైంలో.
యూరిన్ ఇన్ఫెక్షను, ప్రెగ్నెన్సీ ఎలర్జీ అలా వచ్చి కట్టడానికి వీలవ్వలేదు. కట్టలేకపోయామనమాట. అది.
కానీ ఇల్లు బాగా కలిసి వచ్చిద్దండి. నాకు బాగుండిద్ది ఇల్లు, ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు కూడా బాగుంటుంది, ఇప్పుడు కూడా రావాలనే ఉంది. కానీ ఇన్ని ప్రాబ్లమ్స్ వల్ల వచ్చి ఇక ఈ బయట నుంచి లోపల దాకా వాటర్ పట్టుకుంటూ వెళ్ళటం అనేది బాగా కష్టంగా ఉంది. ఫస్ట్లో నుంచి ఆ కష్టంలోనే ఉన్నాము. ఇక ఇప్పుడు పిల్లలకని నాకని ఏం కానీ అందరికి వాటర్ మోసుకుంటూ తిరుగుతూ ఉండాలి. మనం ఉంటాం ఉండకపోవచ్చు. సో అదండి, దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఎవరు నెగిటివ్గా తీసుకోమాకండి. మేమేమో రిచ్ పీపుల్ ఏం కాదు, అలాగని చెప్పేసి మిడిల్ క్లాస్ కూడా కాదు.
కానీ మీరన్నట్టే ఎప్పటికైనా
కాకపోతే విజయవాడకి మంగళగిరికి మధ్యలో, సిటీకి మధ్యలో ఉంటున్నామే తప్ప ఒక పల్లెటూరులో ఉండే వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందో మనది అంతే ఉంటుంది, సరేనా? కాకపోతే ఒక రెండు రోజులు మూడు రోజులు షాప్కి వెళ్ళకపోయినా కానీ మనకి ఇంట్లో రన్ అయ్యేటట్టు ఉంటుంది. మరి నువ్వు రేపు వెళ్తేనే ఎల్లుండి గడిచిద్ది అని లేదు. చెప్పలేదు చెప్తున్నా,
ఏమోలే మర్చి
మర్చిపోయా గజని. సో అదండి, ఎవరు నెగిటివ్గా తీసుకోమాకండి, ఓకేనా? కొంచెం అర్థం చేసుకోండి. బ్యాక్గ్రౌండ్ పాటలు వస్తున్నాయి, ఓకేనా? సరే బాయ్ చెప్పు.
బాయ్ అండి.
సరే, మీ ఇప్పుడు ఈ ఇల్లు చూసిన తర్వాత మీకేమనిపించింది అన్నది కామెంట్ పెట్టండి, ఓకేనా?
మాకు ఆ! ఇదేనండి. మాకు సొంతింటి కల ఉంది. ఎప్పటికైనా ఈ ఇల్లు మరి పడేస్తామో, లేకపోతే మేము అనుకున్నట్టుగా కట్టుకుంటామో, మా బడ్జెట్‌లో ఇసుక రేట్లు ఏమైనా తగ్గితే కట్టుకుంటామో గానీ, మా ప్లాన్ అయితే మా ఇల్లుని బాగు చేసుకొని ఇందులో కన్నా రావాలి. లేకపోతే మేము అనుకున్నంత అమౌంట్‌లో మాకేమన్నా ప్లేసు, ఇల్లు కుదిరితే అట్లన్నా కట్టుకొని వెళ్ళిపోయే ఉద్దేశమే ఉందండి.
ఏదన్నా దొరికితే
దీన్ని అర్థం చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
చూడాలి మరి ఏమైద్దో.
Thank you so much అండి. మా వీడియోస్‌ని ఆదరిస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. మీరు తప్పు పట్టడంలో తప్పేం లేదు. ఇల్లు ఉంది కాబట్టి ఉంది అని అన్నారు. కాకపోతే బలిసినోళ్ళు డబ్బులు ఎక్కువయ్యాయి అన్నదానికి కొంచెం హర్టింగ్ అనిపించింది అనమాట.
అంటే మీకు తెలియదు కదా, అది కూడా కరెక్టే. బలిసినోళ్ళు అంటే వాడుక భాషలో ఏంటంటే మీరు కొద్ది డబ్బులు ఉన్న వాళ్ళమ్మ, మీకేంటి మీరు ఏమేం చేస్తారు, అది నాకు అర్థమైంది.
మాకు ఆ నెలకు ఐదు వేలు రెంట్ కొంచెం ఇబ్బందిగానే ఉంది. అవి ఉంటే పిల్లలకి దేనికో దానికి ఉపయోగపడతాయి కదా అనే ఉంది.
అంటే దేనికో దానికి ఉపయోగపడతాయి కదా.
కట్టడానికి కూడా ఇష్టం లేదు. ఎట్లాగట్లా అడ్జస్ట్ అయ్యి ఉండడానికి కూడా లేదు.
ఒక నిమిషం ఆగు, ఇంకో విషయం చెప్పాలి.
ఎదిగే పిల్లలు డస్ట్ అలర్జీస్ అవి వస్తాయని.
బిర్యానీలు తింటారన్నది ఒకసారి చెప్పాలి. మరి తిండి తింటున్నారు కదా అంటే, అన్న మేము తెచ్చుకునేది ఒక బిర్యానీ తెచ్చుకుంటాము, రెండు వందలు రెండు వందల యాభైలో బిర్యానీ వస్తే అది మా ముగ్గురికి సరిపోద్ది. ప్రిన్స్ అమ్మకి ఏమికి నాకు చక్కగా సరిపోద్ది, ఒక పూట గడిచిపోద్ది అనమాట.
ఇంకొకసారి ఇంక ఇంత మిగిలిద్ది కూడా.
ఒక్కోసారి కొద్దిగా మిగిలిద్ది కూడా, ఒక్కోసారి గట్టిగా తింటే కనుక అయిపోద్ది, అంతే తప్ప మనిషికి ఒకటి చెప్పిన అలాగా. సో ఏమోలే అన్న, దయచేసి అర్థం చేసుకోండి. మా మా వైపును మీరు నెగిటివ్గా మటుకు చూడమాకండి, ఓకేనా? సరేనా? అది ఇప్పుడు ఈ వీడియో చూశారుగా, అప్పుడు ఈ ఇంటి మీద మీకు ఎవరైతే నెగిటివ్గా పెట్టారో వాళ్ళు దయచేసి ఒకసారి ఆలోచించి ఇప్పుడు దీనికి మీకు ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ చెప్పు.
మీ దగ్గర ఏమైనా ప్లాన్స్ ఉన్నా కూడా ఇలా ఇలా చేయండి అని అయితే ప్లీజ్ సజెస్ట్ చేయండి. మీ ఇంటి ఆడపిల్లగా అర్థం చేసుకొని సజెషన్స్ కూడా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మార్పులు ఇలా చేసుకోండి అన్న అనేది
ఇలా అవుతుంది, దీని తర్వాత ఇది చేయండి, ఇలా ఇలా ఏమైనా ఉంటే సజెషన్స్ ఇవ్వండి. నిజంగా నాకు దీన్ని ఎలా కదిలించాలి, ఏం చేయాలి, ఎక్కడ ఎలా తీసుకోవాలి, ఏమి తలా తోక లేకుండా ఉందన్నమాట.
ఏం అర్థం కావట్లే.
మీ దగ్గర నుంచి ఏమైనా సజెషన్స్ వచ్చినా ప్లీజ్ చెప్పండి, నేను యాక్సెప్ట్ చేస్తాను. If possible చేసేసుకుంటాను అనమాట. ఓకేనా?
మొన్నేనండి పదమూడు వేలు పెట్టి తలుపులు వేయించాను, మొత్తం నాశనం, మొత్తం చెదలు పట్టేసినాయి. ఏం చెప్తాము. సరేనండి, ఉంటాను.